రామగుండంలో ఉన్న జెన్కో పవర్ ప్లాంట్ స్థానంలో కొత్త పవర్ ప్లాంట్ తీసుకురావడానికి అన్ని రకాల ప్రయత్నాలు జరుగుతున్నాయని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ఎం మఖన్ సింగ్ తెలిపారు. ఈ మేరకు శుక్రవారం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ రామగుండంలో పవర్ ప్లాంట్ కోసం ఇప్పటికే ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కతో మాట్లాడడం జరిగిందని, పవర్ ప్లాంట్ కోసం మంత్రి శ్రీధర్ బాబు ఇక్కడి ఎమ్మెల్యేలు కూడా సహకారం అందిస్తున్నారని తెలిపారు. తప్పకుండా రామగుండంలో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేసి తీరుతానని ఎమ్మెల్యే ఘంటాపథంగా తెలిపారు. గత ప్రభుత్వం అనాలోచితంగా యాదాద్రిలో పవర్ ప్లాంట్ నెలకొల్పడం మూలంగా నష్టాలను ఎదుర్కోవలసి వస్తుందని అన్నారు. రామగుండంలో పవర్ ఏర్పాటుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సుముఖంగానే ఉన్నారని తెలిపారు.
ఎక్స్పెన్షన్ అంశంలో స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ భట్టి విక్రమార్క గారు, మా అందరి ప్రియతమ నాయకులు శ్రీధర్ బాబు గారు గతంలో అనేక సార్లు వాగ్దానం ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఇక్కడ మళ్ళీ ప్లాంట్ నిర్మిస్తాం అని చెప్పి. మరి యాదాద్రి ప్లాంట్ గత ప్రభుత్వం అక్కడ ఎలాంటి వసతులు లేకుండా ఏర్పాటు చేసి మధ్యంతరం వదిలిపోతే వేలాది కోట్లు నష్టమవుతున్నాయని భావించి త్వరితగతిగా దాన్ని పూర్తి చేస్తూ అన్ని ప్రాంతాల నుంచి కూడా ఎంప్లాయీస్ని టెక్నికల్గా తీసుకుంటా ఉన్నాం. ఎందుకంటే కొత్త ఎంప్లాయీస్కి ఎంట్రన్స్ పెట్టి తీసుకొని కొత్తగా అపాయింట్ చేసే వరకు కొంచెం ఆలస్యంగా ప్రాసెస్ జరుగుతుంది కాబట్టి ప్రస్తుతానికి కేటీపీఎస్ నుంచి, రామగుండం నుంచి ఇతర ప్రాంతాల్లో జెన్కోలు ఉన్న వారిని మేము కొంతమందిని డిప్యుటేషన్ మీద తీసుకుంటా ఉన్నాం తప్ప రామగుండం నుంచి తరలిస్తలేమని చెప్పి నిన్న సీఎండి గారు, సంబంధిత హెచ్ఆర్ వాళ్ళు నాతో మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా రామగుండంలో పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయడానికి ఒక ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ తీసుకొని దాని మీద చర్చ చేసి ఏ రకంగా ముందుకు పోవాలని ప్రభుత్వం ఆలోచన చేస్తా ఉన్నది, తప్పకుండా వస్తుంది. ఇప్పుడు పోయింది మాత్రం ప్రస్తుతానికి డిప్యుటేషనే అని స్వయంగా సీఎండి గారు రిజ్వీ గారు, హెచ్ఆర్కి సంబంధించిన అజయ్ గారు కూడా చెప్పడం జరిగింది. నేను భావిస్తా ఉన్నా ఎలాంటి రామగుండానికి నష్టం జరగకుండా నా ధ్యేయం, నా లక్ష్యం, నా యొక్క పుట్టి పెట్టిన బిడ్డగా ఒక పవర్ జెన్కో ఇండస్ట్రీలో పనిచేసినటువంటి ఒక కార్మికుడి బిడ్డగా నా చివరి ప్రయత్నం వరకు కూడా ఈ ప్రాంతంలో పవర్ ప్లాంట్ తేవడమే ఖచ్చితంగా సాధించి.